త్రిశంకువు అని ఇక్ష్వాకు వంశంలో పుట్టినటువంటి ఒక మహారాజు. ఆ త్రిశంకువు బయలుదేరి తిన్నగా vasista maharshi దగ్గరికి వెళ్ళాడు. ఎందుకంటే కులగురువు, ఆ ఇక్ష్వాకు వంశానికి అంతటికీ గురువు vasistudu. వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి వశిష్ఠుడితో మనవి చేశాడు. అయ్యా, నాకు మీరు ఒక ఉపకారం చేయాలి. ఏం చెయ్యాలని అడిగాడు. సశరీరంగా నేను స్వర్గలోకానికి వెళ్ళాలనుకుంటున్నాను, అందుకు నేను నన్ను శరీరంతో స్వర్గానికి పంపండి. vasistudu అన్నాడు, అది సాధ్యం కాదు. సశరీరంగా స్వర్గానికి పంపడం అన్నది సాధ్యమయ్యే విషయం కాదు. అందుకని నువ్వు ఆ ప్రయత్నం విరమించుకో, అటువంటి యజ్ఞం చెయ్యడం కుదరదన్నాడు. ఊరుకోవాలి కదూ. లోకంలో పతివ్రత అన్న మాట ఎలా ఉంటుందో గురువ్రత అని ఒక మాట ఉంటుంది. పతివ్రత ఏం చేస్తుంది? ఇంటికి ఎవరో వచ్చారనుకోండి పురుషులు, తన బిడ్డల్లా ఆదరిస్తుంది, అన్నం పెడుతుంది. ఆమె మరిది గారు వస్తే అన్నం పెడుతుంది, బావగారు వస్తే అన్నం పెడుతుంది, మామగారు వస్తే అన్నం పెడుతుంది, అతిథి వస్తే అన్నం పెడుతుంది, అభ్యాగతి వస్తే అన్నం పెడుతుంది. అతిథి అంటే మనం పిలిస్తే వచ్చినవాడు, అభ్యాగతి అంటే మనం పిలవకుండా భోజనం వేళటికి వచ్చినవాడు. అతిథి అభ్యాగతికి తేడా. అభ్యాగతి స్వయం విష్ణువు, విష్ణువే అభ్యాగతిగా వస్తాడు. ఎవరు వచ్చినా అన్నం పెడుతుంటుంది. ఎవరి కోసం పెడుతుంటుంది అన్నం? ఇలా నేను అన్నం పెట్టననాడు నా భర్త యొక్క కీర్తి ఎక్కడ నిలబడుతుంది? అది చాలా ఉదాత్తమైన లక్షణం. అది పతివ్రత యొక్క లక్షణం. ఇవాళ మధ్యాహ్నం నాకు భోజనం పెడుతూ మా తల్లి వీరభద్రరావు భార్య నాతో మాట అంది, నేను ఇంటికొచ్చిన అతిథులకి సంతోషంగా ప్రేమగా వడ్డించలేకపోతే ఆయన కీర్తి ఎలా నిలబడుతుందండి అంది. అబ్బా, ఎంత మాట అన్నారమ్మా తల్లి, ఈ మాటకి నేను చీకడుక్కున్న తర్వాత మీ కాళ్ళకోసారి నా తల తాటించి నమస్కరించాలమ్మా అనుకున్నాను. పతివ్రత ఎంతమందినైనా ఆదరిస్తుంది, కానీ భర్తకి భర్త యొక్క కీర్తికి పట్టాభిషేకం చేస్తుంది. ఒక శిష్యుడు కూడా అంతే. పతివ్రత అన్న మాట ఎలా ఉంటుందో గురువ్రత అని ఒక మాట. గురువ్రత అంటే తనకి పరమ పూజనీయుడిగా, తన జీవితానికి ఉద్ధారకుడిగా ఎవరిని భావిస్తాడో ఆయన తనకి సర్వస్వం. లోకంలో మిగిలిన గురువులు ఉంటారు. గురువులు ఒక్కడే ఎందుకుంటాడండి? లోకంలో ఎందరో మహాపురుషులు ఉంటారు. ఆ మహాపురుషులు చెప్పిన విషయాలు కూడా ఉంటాయి. వాటన్నింటినీ కూడా స్వీకరిస్తాడు. వాళ్ళందరి యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తాడు. వాళ్ళ యొక్క లీలలలో ఉన్నటువంటి వైభవాన్ని ప్రస్తుతి చేస్తాడు. ఇతరులను శ్లాఘిస్తాడు. పతివ్రత ఇంటికొచ్చిన వారికి అందరికీ అన్నం పెట్టినా పతి యొక్క వైభవం కోసం వాళ్ళందరికీ అన్నం పెట్టినట్టు. ఆమె ఆయన యందు పతిని చూస్తుంది, మిగిలిన వాళ్ళ యందు బిడ్డల్ని చూస్తుంది. అలాగే గురువ్రత అన్న మాటలో గురువు గారు అన్నిటికన్నా గొప్పవాడు, మిగిలిన వాళ్ళని వాళ్ళు గురువులు, మహానుభావులు, వాళ్ళు చెప్పిన మాటల్ని కూడా వింటాడు. అందుకే పతివ్రత అలాగే గురువ్రత.
అలా జీవితం గడిపి ఔదార్యంతో బతికి భగవంతుణ్ణి చేరుకుంటున్న పెద్దలు ఉంటారు. కాబట్టి ఇప్పుడు వశిష్ఠుడు ఎప్పుడైతే నిన్ను నేను యజ్ఞం చేసి సశరీరంగా స్వర్గానికి పంపడం కుదరదన్నాడో, త్రిశంకువు వశిష్ఠుడి యొక్క పుత్రుల దగ్గరికి వెళ్ళాడు. వశిష్ఠుడికి నూరుగురు పుత్రులు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నేను మీ నాన్నగారిని ఆశ్రయించాను, ఇక్ష్వాకు వంశానికి కులగురువు వశిష్ఠుడు, మీరు గురుపుత్రులు, గురువుకి గురుపుత్రులకి అభేదం, మీరు నాకు పుత్రరూపంలో ఉన్న వశిష్ఠుడు, మీ నాన్నగారిని అడిగాను నన్ను సశరీరంగా పంపమని యజ్ఞం చేసి స్వర్గానికి, ఆయన కుదరదన్నారు. నేను మిమ్మల్ని తప్ప ఎవరిని అడుగుతాను? మీ నాన్నగారు కాదన్న పని మీరు చేసి పెట్టండి, మీరు పంపించండి యజ్ఞం చేసి నన్ను సశరీరంగా స్వర్గానికి అన్నారు. వాళ్ళన్నారు, గురువు చెప్పిన మాట కాదని మా దగ్గరికి వచ్చి మంచి మాట తెలుసుకుందాం అనుకుంటే వేరు, గురువు కాదన్న మాట మా చేత చేయించుకుందామని ఎలా అనుకున్నావు? వశిష్ఠుడు చెయ్యను అన్న పని మేం చేస్తామా? వశిష్ఠపుత్రులం అయ్యుండి గురువు చెయ్యవద్దు అన్న పని మా చేత చేయించు అని అడగడానికి వచ్చావు అంటే నువ్వు గాడి తప్పావు. కాబట్టి నిన్ను శపించి నీ బుద్ధిని సక్రమంగా ఉండేట్టు చెయ్యాలి. అందుకని నీకు శాపవాక్కిస్తున్నాం. దీని వలన నువ్వు రాజ్యభ్రంశాన్ని పొందుతావు, ఉత్తమ కర్మలు ఆచరించడానికి వీలు లేని స్థితిని పొందుతావు. అలా అయిపోతుంది నీ జన్మ. తెల్లవారేటప్పటికి రాజు నల్లటి రూపాన్ని పొంది శ్మశానంలో ఉండేటటువంటి అనేకమైనటువంటి విషయాలు తన మెడలో హారములుగా పడిపోయాయి, పుర్రెలు ఎముకలు అన్నీ అయిపోయి ఒంటి మీద ఉండవలసిన బంగారు ఆభరణాలన్నీ ఇనుప ఆభరణాలు అయిపోయాయి. అయిపోయేటప్పటికి చుట్టూ ఉన్న మంత్రులు సేనానులు చూసి భయపడి మహారాజు ఇలా అయిపోయాడని దూరంగా పారిపోయారు. రాజ్యం విడిచిపెట్టేసి త్రిశంకువు బాధతో వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే viswamitrudu కనబడ్డాడు. ఆ viswamitrudu దగ్గరికి వెళ్ళాడు. ఎందుకని? ఉత్తర దిక్కు విడిచిపెట్టి దక్షిణ దిక్కుకు వెళ్ళి తపస్సు చేస్తున్నాడు కదా. వెళ్ళి తిన్నగా కాళ్ళ మీద పడ్డాడు. త్రిశంకువుని వశిష్ఠుడు ఆదరించలేదని, వశిష్ఠ పుత్రులు ఆదరించలేదని viswamitrudiకి తెలుసు. అతను తన దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు వశిష్ఠుడి మీద కడుపులో కోపం ఉంది కదా, తన ఆదరించాలి. అప్పుడు వశిష్ఠుడు చేయలేని పని తను చేసినట్టు కదా. అది వశిష్ఠుడు చెయ్యని పని జోలికి మనకెందుకు రానాలంటే ఆదరబుద్ధి ఉండాలి, పరిశీలనాత్మకంగా చూడాలి. కోపం ఉంది కదా, అప్పుడు ఆయన చేయలేదు కాబట్టి నేను చేస్తాను. వెంటనే అన్నాడు, ఓ trisankhu, నువ్వు ఇక్ష్వాకు వంశంలో ప్రభవించావు, ధర్మాత్ముడవు, ఏమి ఇలా అయిపోయావు అని అడిగాడు. ఆ కథంతా చెప్పాడు. చెప్పి నన్ను సశరీరంతో స్వర్గానికి పంపించగలిగినటువంటి సమర్థులు మీరే, ఎలాగైనా నన్ను పంపించాలి. ఇప్పుడు viswamitrudu అయితే వెంటనే యజ్ఞం మొదలు పెడతాను అనలేదు. తన శిష్యుల్ని పిలిచాడు. మీరు లోకమంతా తిరగండి, తిరిగి ఎక్కడెక్కడ తపస్సు చేసుకుంటున్న ఋషులున్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళండి. త్రిశంకువుని సశరీరంగా స్వర్గానికి పంపించడానికి viswamitrudu యజ్ఞం చేస్తున్నాడు, మిమ్మల్ని అందరినీ ఋత్విక్కులుగా రమ్మన్నాడని తీసుకురండి.
అలా మీరు వెళ్ళినప్పుడు ఎవరు నాకు వ్యతిరేకంగా మాట్లాడారో వాళ్ళ పేర్లు రాసుకుని నా దగ్గరికి రండి, వాళ్ళు ఏమన్నారో కూడా నాకు చెప్పండి అన్నాడు. ఎవరంటారో తనకు అనుమానం తెలుసు. వాళ్ళు వెళ్ళారు అందరి దగ్గరికి. అలా వెళ్ళినట్టే వశిష్ఠుడి పుత్రుల దగ్గరికి వెళ్ళారు. వాళ్ళన్నారు, వశిష్ఠుడు చెయ్యని యజ్ఞాన్ని viswamitrudu చేస్తాడా? క్షత్రియుడా? క్షత్రియుడు యాజకత్వమా? చేస్తున్నది గురుశాపం పొందినటువంటి trisankhu కోసమా? దేవతలు వచ్చి హవిస్సు పుచ్చుకుంటారా అందులో? ఎలా కుదురుతుంది? అదేమి యజ్ఞం? అలా చేస్తారా ఎక్కడైనా అని అడిగారు వాళ్ళు. ఏమైనా తప్పుందా అందులో? వాళ్ళు ధర్మాన్ని ప్రతిపాదించారు. అలాగే మహోదయుడు అని ఒక ఋషి కూడా తిరస్కరించాడు, నేను రానటువంటి యజ్ఞానికి అన్నాడు. మిగిలిన వాళ్ళు మాత్రం దానికి వెళ్ళకూడదు, కానీ వెళ్ళను అంటే ఒక భయం ఉంది. ఏమిటో తెలుసా? అగ్నిసూక్తో, ఆయన అగ్ని ఎలా ఉంటుందో అలా ప్రజ్వరిల్లుతుంటాడు కోపంతో viswamitrudu. కోపం ఆయన ఆస్తి. ఇప్పుడు పేర్లు రాసుకురమ్మన్నాడు, అందులో కనపడితే మన పేరు కూడా చెప్పి ఏదో ఒకటి కమండలంలో నీళ్లు తల్లుతాడు. ఎందుకు వచ్చిన గొడవ, వెడితే గొడవ వదిలిపోతుందని వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళినా ఆయన పిలిచి అడిగాడు, ఎవరు రానన్నారు, ఎవరు నాకు వ్యతిరేకంగా మాట్లాడారో చెప్పన్నాడు. మహోదయుడు రానన్నాడు, వశిష్ఠ పుత్రులు రానన్నారు. వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళరుగా, వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళడానికి కోపం అంతా ఆయన మీదే కదా, అందుకని వశిష్ఠ పుత్రులు రానన్నారు అంతే. ఒక్కసారి క్రోధ సంరక్తలోచన సరోషమిదమబ్రవీత్, కళ్ళెర్రగా అయిపోయి అయిపోయి మంచి కోపం వచ్చేసింది. అయిన కాని అస్తమానం కోపం తెచ్చుకోవడం మొదలు పెడితే యజమాని ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఏమి సంతోషంగా ఉంటారండి? పక్కింటి ఆవిడ సంతోషంగా ఉందనుకోండి, ఏమిటో నా ప్రారంధం అన్నీ ఉన్నాయి కానీ అబ్బో కోపధారి, ఏమంటే ఏం కోపం వస్తుందో ఆవిడికి బితుకు బితుకుమంటూ ఉంటే ఇంట్లో పిల్లలకి భార్యకి ప్రాణాలు ఏమి సంతోషంగా ఉంటారు? ఉందా లేదా వదిలేయండి, ఆయన ప్రశాంతంగా ఉంటే ఇల్లు సంతోషం.